దానికి సంబంధించి ఇప్పటికే పర్మిషన్స్ అన్ని కూడా రావడం జరిగింది దాన్ని తప్పకుండా వచ్చే పది నెలలు పన్నెండు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికి కూడా మాటిస్తా ఉన్నాను దానికి ఏం పెద్ద డ్యామ్లు కట్టాల్సిన దానికి పెద్ద సివిల్ వర్క్ పెద్ద విపరీతంగా చేయాల్సిన అవసరం లేదు దానికి కేవలం పైప్ లైన్ అయ్యటం మోటార్ పెట్టడం పంప్ చేయటం మాత్రమే ఇప్పటిదాకా ఏదైతే పని అయిందో అదే చాలా పెద్ద పని పర్మిషన్స్ తేట పని ఇప్పటిదాకా శంకుస్థాపన ఇప్పుడు కూడా అన్ని పర్మిషన్స్ తో అయినవి కాదు ఎప్పుడు కూడా ఫారెస్ట్ పర్మిషన్స్ రావాలా ఫారెస్ట్ పర్మిషన్స్ కంటే కూడా ఇంకా కష్టమైంది టైగర్ రిజర్వ్ టైగర్ రిజర్వ్ పర్మిషన్స్ రావడం అంటే చాలా కష్టమైంది చాలా ప్రాజెక్టులు పెట్టారు ఆంధ్రప్రదేశ్ నాకు తెలిసి ఇది ఒక్కదానికే ఆ టైగర్ రిజర్వ్ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది ఈ రెండు పర్మిషన్స్ వచ్చి మనకి ఇప్పుడు చాలా ప్రాజెక్టు కేవలం పైప్ లైన్ వేయటం మోటార్ పెట్టి దానికి వాటర్ పంప్ చేయడం మాత్రమే మిగిలి ఉంది దాన్ని వచ్చే పది నెలలు పన్నెండు నెలలో తప్పకుండా పట్టిసీమ ఎనిమిది ఎనిమిది తొమ్మిది నెలల్లో చేయగలిగింది వరికపోయినలో పన్నెండు నెలలో ఎందుకు చేయలేమో మా అందరం కూడా గమనించాలి రెండవది ముఖ్యమైనది మీ కొద్దిగా ఇది సంబంధం లేకపోయినా కానీ పల్నాడు ప్రాంతానికి మొత్తానికి సంబంధించింది సాగర్ కుడి కల కల స్థిరీకరణ చేయటం ఏదైతే నకరికల నుంచి కింద దాకా ఈ సంవత్సరం చూశారు మీరు బోర్లో నీళ్లు అలాగే పంట పంటకి నీరు లేదు ఈ సంవత్సరం దానికి కారణం పైన వర్షాలు రాకపోతే ఇంకా ముందు కృష్ణాలో పైన వరదలు రాకపోతే ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు అది స్థిరీకరణ చేయాలంటే గోదావరి నదీ జలాలు తీసుకొచ్చి రైట్ కెనాల్ కలపాల్సిందే అది కలిపే కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం మూడవది మరి ముఖ్యమైనది త్రాగునీటి సమస్య రోజు వస్తా ఉన్నారు నా దగ్గరికి వస్తూ ఉన్నారు బ్రహ్మారెడ్డి గారి దగ్గరికి వస్తూ ఉన్నారు అందరి దగ్గరికి వస్తూ ఉన్నారు వినుకొండలో కానీ ఇక్కడ కానీ అన్ని చోట్లకి కూడా ఈ రోజులో వస్తూ ఉంది ఏంటంటే సార్ బోర్ ఎండికి తాగడానికి నీళ్ళు లేవు లేకపోతే కనీసం వాటర్ ట్యాంకర్ అన్న పెట్టారు కుదిరినంతలో పెడతా ఉన్నాం వాటర్ ట్యాంకర్లు బోర్లు వేస్తా ఉన్నాం కానీ పన్నెండు పన్నెండు వందల అడుగులు పదమూడు వందలు అడుగులు వేసినా కానీ బోర్ పడట్లేదు బోరు పడని పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది ఎందుకు దానికి పరిష్కారం ఏమిటంటే ఒకటే ఒకటి ఏదైతే సాగర్ నుంచి వాటర్ గిట్ పైప్ లైన్ ద్వారా ఓవర్ హెడ్ ట్యాంక్ కనుక మనం కనెక్ట్ చేయగలిగితే తప్పకుండా అన్ని సమయాల్లో వరదలు వర్షాలు లేనప్పుడు కూడా పెద్ద ఎక్కువ అవ్వదు అక్కడ నుంచి వాటర్ ఎక్కువ తీసుకోవాల్సిన నీరు ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు సాగర్ని తాగటానికి అయితే అంటే అయితే చాలా ఎక్కువ అవసరం కానీ తాగటానికి అంత అవసరం లేదు కాబట్టి అక్కడ నుంచి తీసుకుంటే వాటర్ కూడా ఏర్పాటు చేసుకుంటే ఇప్పుడు ఏదైతే కష్టపడతా ఉన్నారో ఇది మార్చి నెల మార్చి నెలకే ఇలా ఉందంటే ఊహించుకోండి ఈ సంవత్సరం మే జూన్కి ఎలా ఉంటుందో వెలుగులో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి బొల్లాపల్లి అటువంటి గ్రామాల్లో వాళ్ళు స్నానం కూడా మూడు నాలుగు రోజుల ఒకసారి చేసే పరిస్థితి ఉంది నీళ్లు లేక అది మారాలి అంటే ఈ తాగటానికి నీళ్ళు అనేది వాటర్ గడ్ ఏర్పాటు చేసుకుంటేనే అవుతుంది అలాగే ఇక్కడ సంబంధించి మెడికల్ మెడికల్ హాస్పిటల్ వంద పడకలకి అప్గ్రేడ్ చేయాలి తప్పకుండా అప్గ్రేడ్ చేసి చూపిస్తామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం ఇక్కడ యువతకి ఉపాధి కల్పించే విధంగా చిన్న మధ్య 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 తరగతి పరిశ్రమలు ఇక్కడ ఏర్పాటు చేసేదానికి ప్రయత్నిస్తామని ఐదు వచ్చే ఐదు సంవత్సరాలు ముందుకు అందరికీ ప్రయత్నిస్తామని కూడా తెలియజేసుకుంటా ఉన్నా దీంతో పాటుగా దీంతో పాటుగా సరే తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ముందుకు వస్తా ఉన్నారు మాకేం జరుగుతుందని చెప్పి ఇప్పుడు ఎంత మనము బూతులు తిట్టి మాట్లాడినా ఇంకోటి మాట్లాడినా ఇంకోటి దూషించిన ఇంకోటి చేసినాం కోటి చేసిన చివరికి అందరూ కూడా అడిగేది అయ్యా సరే అన్ని భార్య మాట్లాడారు మీరు మీకు ఓటేస్తే మాకేం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అడుగుతారు మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఇక్కడ ఇక్కడ ఉన్న మహిళలు ప్రతి ఒక్కరు కూడా మా ఉంది ఆ ప్రశ్న మైండ్ లో ప్రశ్న ఉంది దానికి సమాధానమే ఏదైతే మహాశక్తిలో ఇప్పటికే చెప్పడం జరిగింది పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇచ్చే కార్యక్రమం మూడు సిలిండర్లు ఫ్రీ నాలుగు మూడవది ఉచిత బస్సు మహిళలకి ఎక్కడికైనా దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా ఇంకొకరి పైన లేకపోతే ఆటోల పైన దాని ఖర్చు అన్ని కూడా తగ్గించుకునే విధంగా ఉచిత బస్సు అలాగే నాకు చెప్పినట్లు డ్రింకింగ్ వాటర్ నా ఐదవది తల్లికి వందనం ఏదైతే స్కూల్కి పంపించే పిల్లలు ఉన్నారో ఇది కూడా మహిళలకు సంబంధించింది వీరే ఎక్కువ ఇబ్బంది పడేది స్కూల్కి పంపించేదానికి వారందరూ బాగానే తిరుగుతారు బయట ఒకళ్ళు వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటా తిరుగుతూ వస్తారు కానీ చివరికి స్కూల్కి పంపించేటప్పుడు బాగా ఇబ్బంది పడేది ఆ డబ్బు వెతికి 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 తీసుకొచ్చి ఇచ్చేటప్పుడు మీకే ఇబ్బంది కలుగుతుంది ఆ ఇబ్బంది నుంచి బయటకు తీసుకురావడానికి పంపించిన ప్రతి విద్యార్థికి కూడా ప్రతి కొడుకి కూతురికి కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఈ తల్లికి వందలలో చేయబోతున్నాం ఇది మహిళలకు సంబంధించి ఏదైతే ఇందాక చెప్పారో ఈ ప్రాంతానికి సంబంధించి పల్లానికి సంబంధించి అలాగే మహిళలకు సంబంధించి ఎందుకు ఈ చెప్తా ఉన్నానని మీ అందరూ ప్రశ్నించవచ్చు ఎందుకు ఇదంతా మేము కార్యకర్తలే కదండి మీ నాయకులే కదండి అని ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇప్పటిదాకా ఒక ఎత్తు ఎలక్షన్ క్యాంపెయిన్ ఇప్పటి నుంచి ఈ ముప్పై ముప్పై ఐదు రోజులు రేపు నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి మీరు వెళ్ళినప్పుడు గ్రామానికి వెళ్ళినప్పుడు సరే మీకున్న ఇబ్బందులు ఇవన్నీ కూడా చెప్పొచ్చు ఇప్పుడు నేను వచ్చి నాకు ఇబ్బంది అయింది నాకు ఆ ఇబ్బంది అయిందని నేను చెప్పుకోవచ్చు నా ఇబ్బంది మీకు ఎవరు పట్టుద్దా నాకు జరిగిన ఇబ్బంది లేకపోతే నాకు ఏమన్నా నిజంగా జరిగి ఉంటే కనుక నేను చెప్పుకుంటే కూర్చుంటే మీకు ఏమన్నా కనెక్ట్ అవుతామా లేదు కదా ఎప్పుడు మనం ఒకళ్ళ కనెక్ట్ ఎదురు వాళ్ళు కనెక్ట్ అయ్యేది అంటే మీకు ఏం మేము ఒక అవకాశం వస్తే అనేది నేనే వచ్చి ఇక్కడ చెప్తా ఉన్నానంటే నేను కోరేది ఏంటంటే మిమ్మల్ని కూడా అదే చేయమని ఏ గ్రామానికి వెళ్ళినా కానీ ఏ ఊరికి వెళ్ళినా ఏ అస్సీ కాలనీకి వెళ్ళినా పల్లెకి వెళ్ళినా కానీ దయచేసి వారికి మనం ప్రభుత్వం వస్తే తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటు వేస్తే వారికి జరిగే లబ్ధి ఏంటో చెప్పేదానికి ప్రయత్నించ అని చెప్పి మనం కోరుతా ఉన్నాం అదే నిజంగా చేయవలసిన కార్యక్రమం అది చేస్తే ఈ ముప్పై ముప్పై ఐదు రోజులు తప్పకుండా ఏదైతే మీరందరూ కలలు కంటున్నారో అది తప్పకుండా జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా చివరిగా నేనేది ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి మమ్మల్ని గెలిపిండి లేకపోతే బ్రహ్మారెడ్డి గారిని గెలిపిండి అని చెప్పి అడగటం ఒకటి దానికంటే కూడా నేను అడిగేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని గెలిపించండి పల్నాడుని గెలిపింది గెలిపేయండి దానికి ఎవరికి ఓటేస్తే ఇస్తే బాగుంటుందో ఆలోచించి మీరు ఓటేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ నాకు అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి